వెల్కమ్ టు దృశ్యం న్యూస్ దర్పాలి మండల కేంద్రంలో ఆల్ ఇండియా బంజారా సేవ సంఘం ఆధ్వర్యంలో ఇరవై మూడవ తాండాకు గాను ఏఐబీఎస్ఎస్ మండల శాఖ అధ్యక్షులు స్వామి నాయక్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు ఏఐబిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ సదావత్ రాములు నాయక్ మరియు రాష్ట్ర జిల్లా ఉపాధ్యక్షులు శ్రీహరి నాయక్ ఆల్ ఇండియా బంజారా సేవ సంఘం నిజామాబాద్ జిల్లా శాఖ వారి ఆధ్వర్యంలో ఈరోజు దర్పల్లి మండలం బంజారా నాయకులు దర్పల్లి మండల జిల్లా కార్యవర్గ సభ్యులు బదావత్ శంకర్ నాయక్ జిల్లా అధ్యక్షులు రమవత్ మోహన్ నాయక్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి పదవి నియామక పత్రం అందజేయడం జరిగింది ఇందులో భాగంగా ఇరవై మూడు తాండాల నాయక్ కరోబారులు పాల్గొన్నారు పదహారు తాండల నాయకులు కారోబారులు ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఎన్నుకోవడం జరిగింది సందర్భంగా స్వామి నాయక్ మాట్లాడుతూ నన్ను నమ్మి ఏకగ్రీవంగా మండల అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్క తాండా బంజారా సోదరులకు కృతజ్ఞతలు తెలియజేశారు ప్రతి దాంట్లో ముందుండి బంజారా సోదరులను ఉన్నత స్థాయిలకు తీసుకుని వెళ్తానని ఆయన అన్నారు కార్యక్రమంలో వివిధ గ్రామాల నాయకులు కారోబారీలు మరియు ప్రతి తాండా యువకులు మండల నాయకులు పాల్గొనడం జరిగింది రూరల్ రిపోర్టర్ ప్రసాద్ దృశ్యం న్యూస్ తర్పల్లి మండలం जय भवानी जय सेवालाल सेंट राम राम आज आप दरपली मंडल में आल इंडिया बंजारा सेवा संघ में अध्यक्ष का ये हमार दरपली मंडल में से नायक भियाओ भिया कारबारी भिया से भरताणी मन एकाग्री अंगा इनको ले रहे उन्देन का उन्देन मय एक से न, उन्देन राम राम कहते हुए एंड विविधा तांडेर पेदा मोटे डाय सामने मोटे ने मोटे ने एंड वीडीसी सेन आया जे मन क्या सेन स्पेशल गा उन्दे ने नमस्कारम राम राम मन आज एक अग्रिया का अध्यक्ष उड़ गा, गा दरपली मंडल में आल इंडिया बंजारा सेवा संघ में किधर से सुबह संदर्भ में एक माँ उन्दे ने एक वाद दे जो हमारे टांडे थी एंड दरपली मंडल में माई काई काई समस्या डर भी मुंदुरे ताणे पार्टी बेधाल रे उनसे काई आपने काई छह

चलो थैंक यू